దయ్యం అట్ the rate of తొమ్మిదో మైలు ధారావాహిక ఆరవ భాగం. రచనా కథాపఠనం MallavarapuSeetharamKumar. జరిగిన కథ. భార్యను చెన్నైలో హాస్పిటల్లో చూపించి తిరిగి వస్తూ ఉంటాడు రిటైర్డ్ కానిస్టేబుల్ స్వామినాథం. దారిలో తొమ్మిదో మైలు దగ్గర దయ్యం కనపడిందని డ్రైవర్ రాజు ట్యాక్సీ ఆపుతాడు. ఆ విషయం పోలీస్ స్టేషన్లో చెప్పమని కొడుకు గోపీనాథ్ను పంపుతాడు స్వామినాథం. తొమ్మిదో మైలు దగ్గరకు స్వామినాథంతో కలిసి బయలుదేరుతాడు ఎస్ఐ మోహన్. పాడుబడ్డ గుడిలో గాయపడ్డ సాధువుకు ఫస్ట్ ఎయిడ్ చేస్తాడు. అదే సమయంలో మరొక చోట ఒక అజ్ఞాత వ్యక్తి దయ్యం అట్ the rate of తొమ్మిదో మైలు అనే ఫైల్లో జరగబోయే భాగం చూస్తూ ఉంటాడు. తిరిగి వచ్చేటప్పుడు చింత చెట్టు కొమ్మ విరిగి పడ్డంతో జీప్ ఆగుతుంది. ఆరు నెలల క్రితం కొందరు బీటెక్ స్టూడెంట్స్ తొమ్మిదో మైలు దగ్గరలో ఉన్న శివయ్య జలపాతం టూర్ ప్లాన్ చేస్తారు. ఇక దయ్యం అట్ the rate of తొమ్మిదో మైలు ధారావాహిక ఆరో భాగం వినండి. బయట వాళ్లకు జోగ్గానే ఉంటుంది, కానీ మా నాన్న ఆ దయ్యం కారణంగా చనిపోయారు అంది రితిక. ఆ మాటలు అంటున్నప్పుడు ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. I'm sorry Ritika అంటూ అప్రయత్నంగా ఓదార్పుగా ఆమె భుజంపై చేయి వేశాడు గౌతమ్. వెంటనే తీయబోతున్న అతని చేతిని తన చేత్తో అదిమి ఉంచింది రితిక. పర్వాలేదు గౌతమ్, అన్నట్లు నీకు దయ్యాలంటే భయముందా అడిగింది రితిక. అస్సల్లేదు, నేను దయ్యాలను నమ్మను. పాత రోజుల్లో చీకట్లో నడిచి వెళ్లేవాళ్లకు భయం వల్ల ఏవో వింత ఆకారాలు కనిపించేవి. వాళ్లు గతంలో విన్న కథలు గుర్తుకు తెచ్చుకొని హడలిపోయేవారు చెప్పాడు గౌతమ్. సరిగ్గా నేను కూడా అదే అభిప్రాయంలో ఉన్నాను. మా నాన్న మరణం పైన కూడా నాకు సందేహాలు ఉన్నాయి. కానీ భయంతో గుండె ఆగి చనిపోయారని కేసు క్లోజ్ చేసేశారు. అప్పట్లో నాకు పదేళ్లు, మా అన్నయ్య మురళికి పన్నెండేళ్లు. అప్పుడే మా అన్నయ్య పోలీసులతో గొడవపడ్డాడు. కేసును సరిగ్గా విచారించలేదని గట్టిగా అరిచాడు. పోలీసులు అన్నయ్యను కొట్టబోతే ఊరి పెద్దలు విడిపించారు చెప్పింది రితిక. మీ అన్నయ్య కూడా అప్పుడు చిన్నవాడే కదా, అందుచేత ఆవేశపడి ఉంటాడు అన్నాడు గౌతమ్. కానీ అన్నయ్యలో ఇప్పటికీ ఆ ఆవేశం ఉంది. ఎందుకని ప్రశ్నించాడు గౌతమ్. మా నాన్న ఆ రోజుల్లోనే దయ్యాలను నమ్మేవాడు కాదు. ఆ దారిలో ఒంటరిగా వెళ్ళడానికి భయపడేవాళ్లకు తోడుగా వెళ్ళేవాడు. నాన్న దాదాపు ప్రతిరోజు అర్ధరాత్రి సమయంలో మా ఊరు వేటపాలెం నుండి తొమ్మిదో మైళ్ళ దాకా సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళి వచ్చేవాడు. నిజంగా దయ్యముంటే నేను క్షేమంగా తిరిగి రాగలిగేవాడినా అని ఊరివాళ్లను ప్రశ్నించేవాడు. నాన్న మాటలు ఊరివాళ్లలో ధైర్యం నింపాయి. దయ్యం భయంతో భూములు అమ్ముకొని ఊరు వదిలి వెళ్లాలనుకునేవాళ్లు నాన్న ధైర్యం చెప్పడంతో ఆ ప్రయత్నం విరమించుకున్నారు చెప్పింది రితిక.
మీ నాన్నగారి మరణం ఎలా జరిగింది? అడిగాడు గౌతమ్. అది తెలుసుకోవాలంటే నీకు దానికి తగ్గ ధైర్యం ఉండాలి అంది రితిక. చటుక్కున రితికను దగ్గరకు లాక్కొని ఆమె బుగ్గపై ముద్దు పెట్టుకున్నాడు గౌతమ్. ఇప్పుడు చెప్పు, నాకు ధైర్యం లేదంటావా అన్నాడు ఆమె కళ్ళలోకి చూస్తూ. మనం టూర్ వెళ్తున్నాం కదా, రిటర్న్లో నిన్ను ఆ తొమ్మిదో మైల్ దగ్గర దించేస్తాం. రాత్రంతా ధైర్యంగా అక్కడ ఉండగలిగితే నువ్వు ధైర్యవంతుడు అని ఒప్పుకుంటాను అంది రితిక తన బుగ్గను తడుముకుంటూ. మరి అప్పుడు నేను ప్రపోజ్ చేస్తే ఒప్పుకుంటావా అడిగాడు కొంటెగా. నో. మరి నేనే నీకు ప్రపోజ్ చేస్తాను చెప్పింది రితిక ముఖాన్ని చేతుల్లో దాచుకుంటూ. ఇక ప్రస్తుతం తాను జీపు నుండి దిగుతూ తనతో వచ్చిన ఇద్దరు కానిస్టేబుల్స్ను కూడా దిగమన్నాడు ఎస్ఐ మోహన్. వాళ్లతో పాటు మిగతా వాళ్ళు కూడా దిగారు. మురళి మాట్లాడుతూ, బయటి ఊరు వాళ్ళు మీరే ధైర్యంగా ఉంటే స్థానికులం మేం మాత్రం లోపల ఎలా కూర్చోగలం అన్నాడు. మిమ్మల్ని కాపాడడం నా బాధ్యత, పోలీసులం ముందు వెళ్తాం, మీరంతా వెనగ్గారండి అంటూ ఆ తెల్లటి ఆకారం వైపు ధైర్యంగా వెళ్ళాడు మోహన్. పొలాల్లో నుంచి రోడ్డు వైపు రాబోతున్న ఆ ఆకారం అక్కడే ఆగింది. పొలం గట్ల మీద వేగంగా నడుస్తూ ముందుగా ఆ ఆకారాన్ని చేరుకున్నాడు మోహన్. ఆ ఆకారం గాలిని బలంగా లోపలికి పీల్చుకొని మోహన్ ముఖం వైపు బలంగా ఊపింది. అంతే, ఆ ఆకారం నోట్లో నుండి బయటకు వచ్చిన అగ్ని కీలలు మోహన్ ముఖాన్ని తాకాయి. అప్రయత్నంగా వెనక్కి జరిగాడు మోహన్. అయితే అనుకోకుండా పొలం గట్టు మీద నుండి పట్టు తప్పి తడిసి ఉన్న మట్టిలో పడిపోయాడు. ఆ ఆకారం వికృతంగా నవ్వుతూ మోహన్ గుండెల మీద బలంగా తన్నింది. ఈలోగా అందరూ అక్కడికి చేరుకోవడంతో ఆ ఆకారం పరుగెత్తి దూరంగా వెళ్ళిపోయింది. జీప్ పోలీస్ స్టేషన్ చేరుకుంది. అప్పటికే టీవీ రిపోర్టర్లు, పత్రికా విలేకరులు స్టేషన్ ముందు వెయిట్ చేస్తున్నారు. మోహన్ స్టేషన్లోకి వెళ్ళి కూర్చోగానే అతన్ని చుట్టుముట్టారు అందరూ. స్వామినాథం తన మేనల్లుడు రఘుతో కలిసి మోహన్కు ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. మైక్ను ముందుకు జరిపి, మోహన్ గారు, మీలాంటి సిన్సియర్ ఆఫీసర్ ఎస్ఐగా రావడం తమ అదృష్టమని ప్రజలంతా అనుకుంటున్నారు. ప్రలోభాలకు ఒత్తిళ్లకు లొంగకుండా డ్యూటీ చేస్తున్నారు మీరు. ఈ దయ్యం కేసును కూడా మీరు సాల్వ్ చేస్తారని అనుకుంటున్నాం. పది పన్నెండేళ్లకు ముందు తొమ్మిదో మైల్ దగ్గర దయ్యం తిరుగులాడిన విషయం స్థానికులకు ఇంకా జ్ఞాపకమే. అప్పట్లో కొందరు ప్రాణాలు కోల్పోయారు. కానీ దయ్యం విషయం తేలలేదు. ఇప్పుడు మీలాంటి సమర్థులు ఎస్ఐగా ఉన్నారు కాబట్టి ఈ దయ్యం సంగతి తేలుతుందని ఆశిస్తున్నాం. అసలు ఇప్పటి వరకు జరిగిన విషయాలు చెప్పండి అన్నాడు రిపోర్టర్ రఘు. విషయం చెప్పడం ప్రారంభించాడు మోహన్. రిటైర్డ్ కానిస్టేబుల్ స్వామినాథం గారు చెన్నై నుంచి భార్యతో కలిసి ట్యాక్సీలో వస్తున్నారు. ఆ టాక్సీ డ్రైవర్ రాజు స్థానికుడు. తొమ్మిదో మైల్ దగ్గర రోడ్డు మీద దయ్యం కనిపించిందని రాజు ట్యాక్సీ ఆపాడు. సమయానికి తొమ్మిదో మైల్ దగ్గర బస్సు ఆగడంతో స్వామినాథం గారు భార్యతో కలిసి అందులో వచ్చేశారు. తర్వాత కారు స్టార్ట్ కాకపోవడంతో రాజు ఆ రాత్రి తొమ్మిదో మైలు దగ్గర ఉన్న వేటపాలెంలో తెలిసిన వారింట్లో ఉన్నాడు.
తాను చూసింది దయ్యంలాంటి ఆకారమని రాజు చెప్పడంతో నేను స్వామినాథం గారిని తీసుకుని ఆ స్పాట్కు వెళ్ళాను. మరిన్ని వివరాల కోసం వేటపాలెం గ్రామం వెళ్లాలనుకున్నాం. వాగు దాటిన తర్వాత భారీ వర్షం పడ్డంతో ఒక పాత గుడి దగ్గర తలదాచుకున్నాం. అయితే కండ్రిగ గ్రామం వెళ్ళి తిరిగి వస్తున్న చామంతమ్మ, ఆమె కొడుకు మురళిలకు వాగు దగ్గర మేము ఆపి ఉంచిన జీప్లో దయ్యం కూర్చుని ఉన్నట్లు కనిపించింది. తల్లిని వాగు దాటించిన మురళి దయ్యం విషయం తెలుసుకోవాలని తిరిగి అవతల వైపుకు వెళ్ళాడు. ఆ విషయం తెలుసుకున్న మేమందరం అక్కడికి వెళ్ళాం. జీప్లో ఉన్న దయ్యంలాంటి ఆకారాన్ని నెట్టేసి స్టీరింగ్ తన కంట్రోల్లోకి తెచ్చుకున్నట్లు మురళి చెప్పాడు. అందరం జీప్లో బయలుదేరాం. చింత చెట్టు పక్కన పొలాల్లో తెల్లటి ఆకారం కనపడడంతో అందరం అక్కడికి వెళ్ళాం. ఆ ఆకారం నోట్లో నుంచి మంటలు వచ్చి నా ముఖాన్ని తాకాయి. పట్టుతప్పి పొలాల్లో పడిపోయాను. ఆ ఆకారం నా గుండెల మీద కాలు పెట్టి తొక్కింది. చెప్పి ముఖానికి పట్టిన చెమటను తుడుచుకున్నాడు మోహన్. కొంతసేపు అంతటా నిశ్శబ్దం. మీలో సీనియర్ జర్నలిస్టులు ఎవరైనా ఉన్నారా? ప్రశ్నించాడు స్వామినాథం. ఇద్దరు జర్నలిస్టులు చేతులెత్తారు. గతంలో తొమ్మిదో మైల్ దగ్గర దయ్యాలు తిరుగాడిన విషయం మీకు తెలుసు కదా? అడిగాడు. ఒక జర్నలిస్ట్ మాట్లాడుతూ, అవును, నాకు ఇప్పటికీ ఆ వార్తలు గుర్తున్నాయి. వేటపాలెం గ్రామం సగానికి పైగా ఖాళీ అయింది. రైతులు భూములు అమ్మాలని ప్రయత్నించారు. కానీ స్థానికులెవరూ అక్కడి భూములు కొనడానికి సాహసించలేదు. అప్పటి ఒక రాజకీయ నాయకుడి చొరవతో తమిళనాడు నుండి కొందరు వచ్చి ఆ భూములు కొనుగోలు చేశారు చెప్పాడు. మురళి కల్పించుకుంటూ, అప్పుడు పోలీసులు సరిగ్గా విచారించి ఉంటే మా ఊరి వాళ్ళు భూములు అమ్ముకోవాల్సిన అవసరం ఉండేది కాదు అన్నాడు కాస్త ఆవేశంగా. అంతలోనే తమాయించుకుని, కానీ ఇప్పుడు ఎస్ఐ మోహన్ గారు చాలా చురుగ్గా విచారణ చేపట్టారు. కాబట్టి ఈసారి ఆ దయ్యం సంగతి తొందరలోనే తేలిపోతుంది అన్నాడు. స్వామినాథం మాట్లాడుతూ, ఆ దయ్యం ఎస్ఐ గారిని గాయపరిచింది. నిజానికి ఆయన నేరుగా ఆసుపత్రికి వెళ్ళాలి. కానీ విలేకరులు ఎదురు చూస్తున్నారని తెలిసి నేరుగా స్టేషన్కు వచ్చారు. ఇంకా ఏవైనా వివరాలు కావాలంటే రేపు కలవండి అన్నాడు. విలేకరులందరూ వెళ్ళడానికి పైకి లేచారు. చివరగా ఒక ప్రశ్నకు సమాధానం చెప్పండి మోహన్ గారు. ఇప్పటి వరకు జరిగిన విషయాలను బట్టి దయ్యాలు ఉండే అవకాశం ఉందంటారా అని ఒక విలేకరి అడిగాడు. వ్యక్తిగతంగా నేను దయ్యాలను నమ్మను. కానీ జరిగిన విషయాలు కొట్టి పడేయాల్సిన విషయాలు కావు. లోతుగా విచారణ జరపాలి. పదేళ్లకు ముందు కేసు తాలూకు ఫైల్స్ క్షుణ్ణంగా పరిశీలించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి పైకి లేచాడు మోహన్. ఒక కానిస్టేబుల్ని పిలిచి వేటపాలెం గ్రామస్తులకు స్టేషన్ ఎదురుగా ఉన్న లాడ్జిలో రూమ్స్ ఏర్పాటు చేయమని, డబ్బులు తాను పే చేస్తానని చెప్పి హాస్పిటల్కు బయలుదేరాడు. లోకల్ టీవీ ఛానళ్లలో దయ్యానికి సంబంధించిన వార్త మరో గంటకే ప్రసారమైంది. మరుసటి రోజు అన్ని ప్రముఖ టీవీ ఛానళ్ల వాళ్ళు వచ్చేశారు. మోహన్, స్వామినాథం, మురళీలను ఇంటర్వ్యూ చేశారు. మరో రోజు గడిచేసరికి రాష్ట్రమంతటా ఈ విషయం చర్చకు వచ్చింది.
హేతువాద సంఘం తరఫున ఇద్దరు వ్యక్తులు వచ్చి తాము తొమ్మిదో మైల్ దగ్గర ఒక రాత్రి గడుపుతామని, దయ్యాలపైన ఉన్న భయాలు మూఢనమ్మకాలు పోగొడతామని చెప్పారు. ఆరు నెలల క్రితం గౌతమ్ రితికాలతో పాటు మరో పది మంది శివయ్య జలపాతం దగ్గరకు వెళ్లారు. అక్కడ అందరూ బాగా ఎంజాయ్ చేశారు. రిటర్న్లో తొమ్మిదో మైల్ దగ్గరకు వారి వాహనం రాగానే ఆపమంది రితిక. అప్పుడు సమయం రాత్రి ఎనిమిది గంటలు. గౌతమ్ ప్లీజ్ గెట్ డౌన్ అంది. కొంతసేపు అర్థం కాలేదు గౌతమ్కు. తర్వాత అర్థమై, ఓకే గైస్, నాకు ఇక్కడ ఒక పని ఉంది, చూసుకుని రేపు డైరెక్ట్గా కాలేజీకి వచ్చి మమ్మల్ని కలుస్తాను అంటూ కిందకు దిగాడు. టెంపో ముందుకు కదిలింది. ఒకసారి చుట్టూ పరిశీలించాడు గౌతమ్. అక్కడ ఒక పాడుబడ్డ టీ కొట్టు ఉంది. అందులో ఒక బల్ల వేసి ఉంది. రోడ్డుకు కాస్త అటువైపుగా ఒక పెద్ద చింత చెట్టు ఉంది. పక్కన ఉన్న పొలాల్లో ఒక షెడ్ ఉంది. దాని ముందు ఒక చిన్న లైట్ వెలుగుతూ ఉండడంతో ఆ షెడ్ ఉన్నట్లు తెలుస్తోంది. కాస్త ఆలోచించాడు గౌతమ్. ఈ టీ కొట్టు దగ్గర ఉంటే రోడ్లో వెళ్లేవాళ్లకు తాను కనపడతాడు. దయ్యం మాట అటుంచితే ఎవరైనా దొంగలు అటాక్ చేయవచ్చు. అదే పొలాల్లో ఉన్న ఆ షెడ్ దగ్గరికి వెళ్తే తాను ఎవరికీ కనపడ్డు. కానీ అక్కడికి వెళ్ళాలంటే ముందు ఆ చింత చెట్టును సమీపించాలి. చింత చెట్టు దయ్యాల స్థావరమని విన్నట్లు గుర్తు. కానీ దయ్యాలుండేది మర్రి చెట్టు కదా. ఆలోచిస్తూనే చింత చెట్టును సమీపించాడు గౌతమ్. చెట్టు వెనక నుండి ఒక తెల్లటి ఆకారం ముందుకు వచ్చింది. గుండె జల్లుమంది గౌతమ్కు. ఇంకా ఉంది దయ్యం అట్ the rate of తొమ్మిదో మైలు ధారావాహిక ఏడవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.